ఐపీఎల్ టైటిల్ గెలుచుకున్న ఆనందం ఆర్సీబీకి ఏమాత్రం లేకుండా పోయింది. I P L franchise Royal Challengers Bengaluru ప్రస్తుతం పీకల్లోతు వివాదంలో చిక్కుకుంది. ఆర్సీబీ టైటిల్ సాధించిన తర్వాత బుధవారం బెంగళూరులో జరిగిన విక్టరీ ప్యారెడ్ లో తొక్కిసలాట జరిగిన సంగతి తెలిసిందే. ఈ ఘటనలో ఏకంగా పదకొండు మంది అమాయకులు మృత్యువాత పడ్డారు. యాభైకి పైగా తీవ్రంగా గాయపడ్డారు. దీంతో ఈ వ్యవహారం దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. ఈ ఘటన నేడు మరో కీలక మలుపు తిరిగింది. బెంగళూరు పోలీసులు రాష్ట్ర క్రికెట్ సంస్థ ఆర్సీబీ కేఎస్సీఏపై సుమోటో కేసు నమోదు చేశారు. ఈ ఘటనపై కర్ణాటక రాష్ట్ర హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారంటూ ఏజీని ప్రశ్నించింది. ఈ నేపథ్యంలో కార్యక్రమం నిర్వహించిన ఆర్సీబీ కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ పై బీసీసీఐలోని ఐదు సెక్షన్ల కింద కర్ణాటక పోలీసులు కేసు బుక్ చేశారు. దీన్ని సుమోటోగా స్వీకరించిన పోలీసులు ఈ మేరకు ఆర్సీబీ కేఎస్సీఏలపై కేసు నమోదు చేశారు. ఈ సంఘటనపై దర్యాప్తు చేయడానికి కర్ణాటక ప్రభుత్వం నియమించిన జిల్లా magistrate G Jagadish K S C A R C B ఫ్రాంచైజీలకు నోటీసులు పంపనున్నారు. విచారణ జరిపి నివేదికను పదిహేను రోజుల్లోగా రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించనున్నారు. సంఘటన జరిగిన సమయంలో ఆ ప్రాంతంలోని సీసీటీవీ ఫుటేజ్ విశ్లేషిస్తామని, ఇందులో భాగంగా మరణించిన, గాయపడిన వారి కుటుంబాల వాంగ్మూలాలను సేకరిస్తామని జిల్లా మెజిస్ట్రేట్లో జగదీష చెప్పారు. జూన్ పదమూడున ఉదయం పదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు సాధారణ ప్రజలు కూడా తమ వాంగ్మూలాలు ఇవ్వవచ్చని జిల్లా మెజిస్ట్రేట్ తెలిపారు. ఆర్సీబీ ఐపీఎల్ విజయోత్సవ వేడుకల సందర్భంగా మోహరించిన పోలీసుల జాబితాను సైతం తయారు చేసి వారి వాంగ్మూలాలు కోరతామని ఆయన తెలిపారు. ఆర్సీబీ జట్టును బెంగళూరు తీసుకురావాలని మేము కోరలేదు అన్నారు కర్ణాటక హోంమంత్రి. మరోవైపు విజయోత్సవాలను ఆటగాళ్లకు బెంగళూరుకు తీసుకురావాలని కోరింది అని రాష్ట్ర ప్రభుత్వం కాదని కర్ణాటక హోంమంత్రి జి పరమేశ్వర అన్నారు. ఈ విషయంలో మేము రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఫ్రాంచైజీకి గాని కర్ణాటక రాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ కు గాని ఎటువంటి అభ్యర్థన చేయలేదన్నారు. వారే విజయోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారని మంత్రి పరమేశ్వర తెలిపారు. వేడుకల కోసం ఆర్సీబీ జట్టును కేఎస్సీఏ బెంగళూరుకు తీసుకొచ్చినట్లు ఆ రాష్ట్ర హోంమంత్రి పరమేశ్వర మీడియాకు తెలిపారు. ఈ కేసును సమగ్ర దర్యాప్తు కోసం సిఐడికి అప్పగిస్తున్నట్లు ఆయన తెలిపారు.